Gold rate మళ్లీ పెరిగింది. నిన్న భారీగా తగ్గిన పసిడి ధర ఇవాళ మళ్లీ కొండెక్కింది. రిటైల్ మార్కెట్లో ప్యూర్ Gold ధర రెండు వందల డెబ్బై రూపాయలు ఎగబాకింది. ప్రస్తుతం హైదరాబాద్ రిటైల్ మార్కెట్లో ప్యూర్ Gold పది గ్రాముల ధర తొంభై ఏడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు పలుకుతోంది. ఇటీవల ఒక దశలో తొంభై తొమ్మిది వేల మార్కును క్రాస్ చేసిన Gold Rate నిన్న రాత్రి ఏకంగా ఎనిమిది వందల ఎనభై రూపాయలు తగ్గింది. Gold రేట్స్ అప్పుడప్పుడు ఓ మోస్తరుగా తగ్గినా రాబోయే రోజుల్లో పై పైకి వెళ్లే అవకాశాలున్నాయనే అంచనాలు వెలువడుతున్నాయి. ఏప్రిల్ రెండున ట్రంప్ సుంకాలు ప్రకటించిన తర్వాత స్టాక్ మార్కెట్లు అల్లకల్లోలమయ్యాయి. అప్పుడు మొదలైన బంగారం పరుగులు మధ్యలో ఒకటి రెండు రోజులు మినహా అసలు ఆగడం లేదు. చైనా మినహా మిగతా దేశాలపై ఆ తర్వాత తొంభై రోజుల పాటు నిషేధం ప్రకటించినా కంట్రోల్ కాలేదు. చైనా వస్తువులపై అమెరికా నూట నలభై ఐదు శాతం టారిఫ్ విధించడం, దానికి ప్రతిగా చైనా నూట ఇరవై ఐదు శాతం సుంకాలు వేయడం, ట్రంప్కు కోపం వచ్చి దాన్ని రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచడంతో మార్కెట్లో భయాలు రెట్టింపు అయ్యాయి. దీంతో బంగారం ధరలు మరింత వేగంగా పుంజుకున్నాయి. ఇక అటు డాలర్తో పోలిస్తే రూపాయి బలహీనంగా ఉండటంతో బంగారం రేట్లు మరింతగా పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలా సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఇది కూడా ధర పెరుగుదలకు కారణమవుతోంది. ఇక పెళ్లిళ్ల సీజన్ వేళ బంగారు కొనుగోలు కూడా జోరందుకున్నాయి. Gold ట్రెండ్ కు సంబంధించి పూర్తి వివరాలు అందించేందుకు ప్రస్తుతం టెలిఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు మార్కెట్ అనలిస్ట్ గీతానంద్ గారు. గీతానంద్ గారు నమస్తే.
నమస్తే.
గీతానంద్ గారు, Gold రేట్స్ ఇంతలా పెరగడానికి కారణం ఏంటి?
ఓవరాల్ గా గ్లోబల్ అనిశ్చితి ఏదైతే ఉందో అది ఆ Gold బుల్ రన్ కి కారణమవుతా ఉంది. సో ట్రంప్ విధించినటువంటి సుంకాల వల్ల ఆ, అంతర్జాతీయంగా ఆ, వాణిజ్య వాతావరణం ఏదైతే ఉందో అది సానుకూలంగా లేదు. అలాగే కంపెనీలు కూడా ప్రతికూల ఫలితాలు ఇస్తాయి. ఈక్విటీ మార్కెట్స్ లో అంతగా రాబడులు రాకపోవచ్చు. సో హెవీ ఫ్లక్చువేషన్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి భయాల నేపథ్యంలో ఇన్వెస్టర్స్ అంతా కూడా సేఫ్ హెవెన్ అయినటువంటి Gold వైపు చూడడంతో Gold కి డిమాండ్ ఏర్పడింది. యాక్చువల్ గా ఈ బుల్ రన్ మనకి ఆ, కరోనా టైంలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఎక్కడైనా స్టేబుల్ అవుతుందేమో అనుకుంటే ఒకే ప్రైస్ దగ్గర ఒక ప్రైస్ రేంజ్ లో ఎప్పుడు కూడా మనకి త్రీ మంత్స్ నుంచి ఉండలేదు. కంటిన్యూస్ గా అప్పటి నుంచి కూడా ఇదే రన్ కొనసాగుతుంది. ఆల్మోస్ట్ లక్ష మార్కుకి చేరువకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. హైదరాబాద్ లో తొంభై ఎనిమిది వేల మార్క్ ని రీచ్ అవడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఈ- మనకి మే నెలలో మాత్రం కొంత దిద్దుబాటుకు లోనయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మే మిడ్ తర్వాత కీలకమైనటువంటి ట్రెండ్ వస్తుంది. అంటే ఆ, అంతర్జాతీయంగా ఉన్నటువంటి మనకి ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఎలా ఉందో అలా మిగతా దేశాల్లో ఉన్నటువంటి కేంద్ర బ్యాంకులు ఎలాంటి చర్యలు తీసుకుంటాయి, సో Gold నిల్వలు పెంచుకున్నంత వరకు ఆపుతాయా, సో ఇవన్నీ కూడా మార్కెట్ కి మళ్ళీ బంగారు మార్కెట్ కి మళ్ళీ దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ బుల్ రన్ అయితే మీకు మే దాకా కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ రేపు ఎల్లుండి ఏదైనా దిద్దుబాటుకు లోనైన Gold కూడా మళ్ళీ బై ఆన్ డిప్ మోడ్ లో కొనుక్కోవచ్చు.
ఓకే, అయితే గీతానంద్ గారు, రిటైల్ మార్కెట్లో Gold Rate లక్ష మార్కు చేరుకోవచ్చని ఆల్రెడీ మీరు విశ్లేషించారు. సో Gold రేట్స్ ఏ స్థాయికి చేరుకునే అవకాశం ఉంది ఫ్యూచర్లో?
సో Gold అయితే యాక్చువల్గా గత ఐదు సంవత్సరాలుగా పెరుగుతున్నటువంటి రేట్ ప్రకారం చూసుకొని ఎస్టిమేషన్ వేసుకుంటే లక్ష పదిహేను వేల మార్కుని ఈ సంవత్సరం చివరికి చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ లోపల మే, జూన్, జూలైలో కొంచెం స్టేబుల్ అయినా లేదా కొంచెం దిద్దుబాటుకు లోనైనా తిరిగి పుంజుకొని ఈ సంవత్సరాంతానికి లక్ష పదిహేను వేల మార్కును రీచ్ అయ్యేటువంటి అవకాశాలు.
Oh my God. Geetanand గారు, సమీప భవిష్యత్తులో అసలు ధర తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేవండి. మనకిప్పుడు దానిలో కీలకమైనది ఏంటంటే ఆ ఈక్విటీ మార్కెట్స్ లో మంచి రిటర్న్స్ రావాలి అంటే అంతర్జాతీయంగా వాణిజ్య సానుకూలత ఉండాలి. ఇప్పుడు వాణిజ్య యుద్ధమే జరుగుతున్నటువంటి పరిస్థితి, దాంతో పాటు రష్యాకి ఉక్రెయిన్ కి వారు, ఇంకా మధ్య ఆసియాలో ఉన్నటువంటి ఉద్రిక్తతలు, ఇలాంటివన్నీ అనిశ్చితులు, ఇవన్నీ కూడా మార్కెట్ లో స్టేబుల్ గా కనపడడం లేదు.
అనిశ్చితి.
అందువల్ల మనకి ఈక్విటీ మార్కెట్స్ తో కంపారిటివ్ గా పోలిస్తే ఇప్పుడు Gold ఎక్కువ రిటర్న్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి. సో ఆ ఆ పరిస్థితులు చక్కది చక్కబడేంత వరకు కూడా Gold కి ప్రత్యామ్నాయం లేదు. ఇదైతే Gold అయితే పరిగెడుతూనే ఉంటుంది.
అయితే ఈ సమయంలో ఇటు ఇన్వెస్టర్లు అటు రిటైల్ కొనుగోలుదారులకు మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ ఏంటి?
సో ఈ ఇన్వెస్టర్ల విషయానికి వస్తే లాంగ్ రన్ లోనూ ఇబ్బంది లేదు. షార్ట్ టర్మ్ ట్రెండ్ అయితే ఇప్పుడు పాజిటివ్ ఉంది కాబట్టి బై అండ్ డిప్ మోడ్ ని కొనసాగించవచ్చు. మొన్న ఈ మధ్య కూడా పక్కన మనం చెప్పుకున్నాం, కొనుగోలుకే సానుకూలంగా ఉంది, తిరిగి ఆల్ టైమ్ రికార్డ్ స్థాయిలో చేరుతున్నాయి.
యా,
ఒకవేళ సోమ మంగళవారాల్లో ఏదైనా దిద్దుబాటుకు లోనైతే కూడా తిరిగి Gold buy and dip mode లోనే కొనసాగుతుంది. ఇంకా మే మిడ్ వరకు కూడా ఈ పరుగు కొనసాగేటువంటి అవకాశం ఉంది.
ఓకే, మరి కొనుగోలుదారులకు
ఆ కొనుగోలుదారుకు ఇంకా మీకు ఈ ఆ పెళ్లిళ్ళకి శుభకార్యాలకి కొనే వాళ్ళకైతే మనం ఏం చెప్పలేము, ఒక మ్యాండేటరీ కాబట్టి కొనుక్కోవడమే, అంతే అంతే.
it's a must and should thing. Okay, done. Thank you so much Geetanand గారు, thanks for the analysis.